నిన్న నిన్న మమ్మలను నేను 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 విప్పు జారీ చేయాలి. ఆర్డీఓ ఆఫీస్ కూడా పోయేందుకు నాకు అనుమతి ఇవ్వలేదు, కమిషనర్ ఆఫీస్ కూడా పోయేందుకు అనుమతి ఇవ్వలేదు. అదే అమెరికాకు సంబంధించిన సిటిజన్షిప్ ఉన్న ఝాన్సీ గారిని ఆర్డీఓ ఆఫీస్ పోయింది, కమిషనర్ ఆఫీస్ పోయింది, మున్సిపాలిటీల వాళ్ళ దగ్గర కూడా పోయి ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇస్తాం, రెండు కోట్లు ఇస్తామంటే మా వాళ్ళు ఎవరు కూడా అమ్ముడుపోలేదు. భయభ్రాంతులు చేసి ఎట్లా ఉంటే అంటే గతంలో నేను నలభై ఐదేళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నాను. ఈక్వల్ ఇప్పుడు కేసముద్రం ఉన్నది, ఈక్వల్ ఈక్వల్ గా ఉన్న కన్నీ ఎమ్మెల్యేకు ఓటు ఉంది. సమానం ఉన్నప్పుడు ఓటు హక్కు ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఇక్కడ ప్రజలు, తొర్రూరు పట్టణ ప్రజలు క్లియర్ గా మాకు తొమ్మిది ఇచ్చారు, వాళ్ళకి ఏడు ఇచ్చారు. అంటే మేము మెజార్టీ ఉన్నాం, ఈక్వల్ లేవు. సరే, ఎమ్మెల్యే ఓటు ఉపయోగించుకున్నదంటే అదొక ఇది. కానీ ఎంపీ కావ్య గారు వరంగల్లో ఆమె అప్లై చేసుకున్నది, వరంగల్లోనే నాకు ఓటకు కావాలని ఆమె పిటిషన్ పెట్టుకున్నది. ఆ పిటిషన్ ప్రకారంగా ఆమె పిలిచిండ్రు, ప్రమాణ స్వీకారం చేసిండ్రు. ఇక్కడ నీకు ఓటక్కు కల్పించినామని క్లియర్ గా వాళ్ళకు ఆధారాలతో వచ్చింది. మూడు రోజుల బట్టి మేము ప్రయత్నం చేస్తున్నాం, ఆర్డీఓ గారి దగ్గర, కలెక్టర్ దగ్గర, మున్సిపల్ కమిషనర్ దగ్గర. ఏమో ఓటక్కు ఇక్కడ ఉపయోగించుకున్నదట, దాన్ని ఆధారం ఇవ్వండి అని మా కోర్టు వాళ్ళు అడుగుతున్నారు. మూడు రోజుల బట్టి ఆధారాలు కూడా ఇస్తలేరు వాళ్ళు. ఇవాళ ఓటేసి అది ప్రజాస్వామ్య విరుద్ధం. వేసినాక ఒక్కసారి ఆలోచించండి, జనగాంలో ఇద్దరు సమానంగా ఉంటే మామూలు గుంజి కాంగ్రెస్ పార్టీ వస్తే సమానం వస్తే ఆడ టాస్ల వాళ్ళకే వచ్చింది. తొర్రూరులో టాస్ల చైర్మన్ వైస్ చైర్మన్ వాళ్ళకే వచ్చింది. అంటే దీంట్లో కూడా మోసమే. ఈ టాస్ పెట్టే కాడ కూడా వాళ్ళ అభ్యర్థుల్ని పేర్లు రాసుకుని వాళ్ళే మొత్తం పెట్టినట్టే మాకు అవపడుతుంది. మళ్ళీ చూపెట్టు అంటే మా వాళ్ళు అడిగితే కూడా చూపెట్టే పరిస్థితి లేదు. ఎట్లా తీసిందనే చూపెట్టడు అంటే నాకు బాధ అనిపిస్తుంది, ఒక పక్క ఏడుపు కూడా వస్తుంది. ఏంది ప్రజలు ఇంత ఇంత మాకు పట్టం కట్టిన తర్వాత ఎందుకు ఇట్లా చేస్తున్నారు ఈ ప్రభుత్వం, మరి అధికారులు ఇట్లా ఎందుకు చేస్తున్నారు? నన్ను తీసుకొచ్చి ఏంది, నన్ను ఎందుకు తీసుకొచ్చింది ఇక్కడ పోలీస్ స్టేషన్? మా వాళ్ళందరినీ అరెస్ట్ చేసినాడు. ఆడవాళ్ళు ఆబ్జెక్షన్ చేసేటోళ్ళు, మా చైర్మన్ గా నిలబడ్డ కుటుంబ సభ్యులందరినీ కూడా పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్ లో పెట్టినట్టు మా మిస్సెస్ పోలీస్ స్టేషన్ లో అరెస్ట్ చేసి పెట్టారు. నిన్న నన్ను ఆడికి రాకుండా చేశారు. నేను తొర్రూరులో నాకు ఇల్లు ఉన్నది, తొర్రూరులో నాకు ఆఫీస్ ఉన్నది, నాకు నేను ఎప్పుడు తొర్రూరులో పండుకుంటాను. మళ్ళీ తొర్రూరులో ఆఫీసులో నన్ను ఉంటానంటే కూడా ఆ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు, నర్సరావుపేట తీసుకొచ్చారు. ఆడ ఝాన్సీ గారికి సిటిజన్షిప్ అమెరికాలో ఉన్నది. ఆమె ఇక్కడ ఇల్లు లేదు, ఏది లేదు, తొర్రూరులో ఆమె బాగా ఉన్నది. ఆమె ఎంత ఘోరం అండి! నేను నలభై ఐదేళ్ల రాజకీయాలలో ఇంత మోసం, ఇంత దగా నేను ఎప్పుడు కూడా చూడలేదు.